కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఊరట కలిగే కీలక ప్రకటన చేసింది. ఏడో వేతన సంఘం అమలు నుంచి చూస్తే, Central Government Health Services C G H S నిబంధనల్లో పలు మార్పులు చోటుచేసుకున్నాయి. సబ్స్క్రిప్షన్ రేట్లలో మార్పు, entitlement of wards, limit of treatment ఇలా పలు అంశాల్లో నిబంధనలు మారాయి. ఈ ఏడాది ఏప్రిల్ నెలలో చూస్తే, సీజీహెచ్ఎస్ లబ్ధిదారులు అందరూ కూడా కచ్చితంగా వారి సీజీహెచ్ఎస్ ఐడీలను ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ల అభా ఐడీతో అనుసంధానం చేసుకోవాలని తెలిపింది. అయితే ఈ నిర్ణయంపై ఇప్పుడు కేంద్రం వెనకడుగు వేసింది. C G H S director Satish Y H office memorandum ప్రకారం చూస్తే, సీజీహెచ్ఎస్ లబ్ధిదారులు వారి ఐడీలను కచ్చితంగా అభా ఐడీలతో లింక్ చేసుకోవాలనే నిర్ణయాన్ని సమీక్షించామని, ఇప్పుడు దాన్ని ఆప్షనల్గా మాత్రమే పరిగణిస్తున్నామని, తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఈ నిర్ణయమే అమలులో ఉంటుందని వెల్లడించింది. హెల్త్ మినిస్ట్రీ గతంలో సీజీహెచ్ఎస్ ఐడీలు, అభా ఐడీల అనుసంధానం అనేది రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి అమలులోకి వస్తుందని వెల్లడించింది. ముప్పై రోజుల్లో ఇది పూర్తి కావాలని డెడ్లైన్ విధించింది. అయితే ఉద్యోగులు ఎవరైనా సీజీహెచ్ఎస్ ఐడీని అభా ఐడీతో లింక్ చేసుకోవాలని భావిస్తే అనుసంధానం చేసుకోవచ్చు, లేదంటే లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు లేదా పెన్షనర్లకు సీజీహెచ్ఎస్ స్కీమ్ కింద పూర్తి హెల్త్ కేర్ కవరేజ్ లభిస్తుంది. దీని ద్వారా దాదాపు యాభై లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లు లబ్ధి పొందుతున్నారు. కాగా ఇప్పటికే వీరిలో రెండు లక్షల సీజీహెచ్ఎస్ లబ్ధిదారులు వారి ఐడీలను అభా ఐడీలతో అనుసంధానం చేసుకున్నారు. డిజిటల్ హెల్త్ సిస్టమ్ ఏర్పాటు కోసం ప్రభుత్వ ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ తీసుకువచ్చింది. ఇది పద్నాలుగు అంకెలు ఉంటుంది. దీని ద్వారా వ్యక్తి హెల్త్ రికార్డ్స్ అన్నీ ఒకే చోటు చూడొచ్చు. డిజిటల్ హెల్త్ కేర్ సర్వీసులను ప్రమోట్ చేయడం కోసం కేంద్రం ఈ అభాను తీసుకువచ్చింది. అభా కార్డు ఉంటే రూ. ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం చేయించుకోవచ్చు.